అవిశ్రాంత సినీ తపస్వి శివ అంటూ గరళకంఠుని తన గళంలో నింపుకుని సినీ జటాజూటంలో నిలిచిన నెలవంక. చిత్రం విజయమా అపజయమా ఏదైతేనేం తీసేశాం, ప్రదర్శించేశాం, ఇక వదిలేద్దాం అనే తామర తంపర తత్వం. కిరీటాలకు దూరం, సత్కారాలకు సుదూరం. పేరుకి ముందు వెనుకాల ఎప్పుడూ ఖాళీనే. ఆ శూన్యమే తనకు ఇష్టం. చేతికి కాలసూచి లేకపోయినా కాలాన్ని వృధా చేయని కాలయముడు. పొగుడుతూ ఆహా అన్నా, తెగుడుతూ ఎహే అన్నా స్వీకరించే సమవర్తి. పరులను నిందించడం, ఆత్మస్థుతి చేసుకోవడం, అదే ఆత్మస్థుతి పరనిందలకు అందనంత తారాతీరమంత దూరం. varma పదం సార్థక నామధేయం. ఎందరినో ఇంద్రులను చేసిన రాజు. చిరుగుల జీన్స్, మెరుపుల షూస్, బొమ్మల డ్రెస్, నిత్యబాలుడు. అసహనం, కోపం, అసూయ, ఈర్ష్య, నోటి దురుసుతనం, గాసిప్స్, అరిషడ్వర్గాలకు దూరం. నిగూఢ అనురాగరాముడు, గీతను బోధిస్తున్న గోపాలుడు, ఆహార నిద్రాదులు తెలియని ఋషి, నిజాయితీగా మాట్లాడే స్వచ్ఛమైన పసితనం, సూటిగా నిక్కచ్చిగా మాట్లాడే అమాయకత్వం, దాపరికం లేకుండా చేయాలనుకున్నది చేసేయడం, ఆలోచించకుండా చెప్పాలనుకున్నది చెప్పేయడం, అమ్మను అమ్మాయిలను ఆదరంగా చూడడం. శిష్యులు వృద్ధులు, గురువులు యువకులు. వృద్ధాశిష్యా గురుర్యువా అన్నాడు శంకరాచార్యుడు. భజగోవిందాన్ని, భగవద్గీతను, ఉపనిషత్తులను, వేదాల సారాన్ని అత్యాధునికంగా బోధించే మోడరన్ గురు, ఫిలాసఫర్, ప్రాఫెట్. rgv తన డెన్లో కొత్త కొత్త ఆలోచనల తపస్సు చేస్తూ రంభ, ఊర్వశి, మేనక, అప్సరసలు తపోభంగం చేస్తున్న చెక్కు చెదరని కఠోర దీక్షతో ఇన్స్పిరేషన్ కోట్స్తో ఉత్తేజపరుస్తున్న యువ గురువు. పునరపి జననం పునరపి మరణం, భజరామ గోపాలం భజరామ గోపాలం. రాముగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.